పిఠాపురం కుంతి మాధవస్వామి భూముల అన్యాక్రాంతమవుతున్నాయని విశ్వ హైందవ పరిషత్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు మండిపడ్డారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పిఠాపురం మండలం నవకండ్రవాడ గ్రామంలో కుంతి మాధవుని భూమి అన్యమతస్థులు ఆక్రమించి క్రైస్తవ సమాధులుగా చేస్తున్నారని, ఈ విషయంపై ఎవరు అడిగినా జేసీబీలతో తొక్కించేస్తామంటూ బెదిరిస్తున్నారని తెలిపారు. హిందూ దేవాలయ భూములు క్రైస్తవ సమాధులుగా చేయడం దారుణమైన విషయమని ఆయన ఖండించారు. ఈ విషయంపై ఆలయ ఈవోని వివరణ కోరగా సదరు స్థలంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశామని, ఆలయ భూమిపై న్యాయం చేయాలని అధికారులు కోరానని తెలిపారు.
ఓం నమో నారాయణాయ నమః. శ్రీ కుంతి మాధవ స్వామి వారి దేవస్థానం పిఠాపురం నుండి ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ దేవస్థానానికి నవకుండవరం అనే గ్రామంలో మామిడి చెట్లు గట్టు ఉంది. ఆ మామిడి చెట్లు ఫలసాయాన్ని అనుభవించే హక్కు మాత్రమే రాజావారు రాశారని, ఈ గట్టుతో సంబంధం లేదని ఇతర అన్యమతస్థులైన అటువంటి వారు ఈ శ్మశాన వాటి కింద ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారి ప్రయత్నాన్ని ఆఫ్ చేయడానికి అని చెప్పేసి నిన్న ఫీల్డ్ మీదకి వెళ్ళాము. వెళ్తే అక్కడే వకుళ్ళమ్మ దేవస్థానానికి చెందిన చెరువు, ఆ చెరువులో ఉన్న మట్టి అంతా తీసుకొచ్చి ఈ గట్టు మీద వేస్తున్నారు. ఈ గట్టుని వేయటానికి వీల్లేదని చెప్పేసి మేము అడ్డగించాము. అడ్డగిస్తే మా మీద దౌర్జన్యం చేస్తూ మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి వారిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, సంబంధిత సిఏ గారికి, సంబంధిత అధికారులకు అందరికీ కూడా రిపోర్ట్ రాసడం జరిగింది. కాబట్టి సంబంధించిన భూమి 23 ఎకరాల 60 సెంట్ల భూమి అది. ఆ భూమిలో ఈ మామిడి చెట్లు ఉన్న దిమ్మ మాత్రమే మనది, కాలువగట్టు మాత్రమే మనది, మిగిలింది వకుళ్ళమ్మ దేవస్థానానికి చెందిన భూమి.
జై శ్రీరామ్. పిఠాపురం నియోజకవర్గం నవకండ్రవాడ గ్రామంలో 23 ఎకరాల 60 సెంట్లు నక్కులమ్మ తల్లి చెరువు ఉన్నది. ఈ చెరువు గట్టు అంతా కూడా 23 ఎకరాల చెరువు గట్టు అంతా కూడా పిఠాపురం అతి పురాతనమైన దేవస్థానం ఎండోర్మెంట్ ఆధీనంలో ఉన్న కుంతి మాధవ స్వామికి సంబంధించిన 23 ఎకరాల గట్టు మరి నవకండ్రవాడలో ఉంది. దాని మీద ఉన్న చెట్లు గాని దానికి ఉన్న సంబంధించిన అన్ని కూడా పూర్తి హక్కులు కూడా కుంతి మాధవ స్వామిడికే ఉన్నాయి. అయితే ఇక్కడ కొంతమంది అన్యమతస్తులు వారి యొక్క శ్మశానాన్ని ఏర్పాటు చేయడం కోసం గతం నుంచి కూడా ఏదో విధంగా దాన్ని ఆక్రమించి ఏదో విధంగా అక్కడ ఉన్న వాళ్ళతో గొడవ పెట్టుకుని, అదే ఇక్కడ ఉన్న ఎండోమెంట్ వాళ్ళతో గొడవ పెట్టుకుని వాళ్ళ యొక్క శవాలని పూడ్చి వాటి మీద సిలువ కట్టడం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే దీని మీద మరింత దారుణంగా మొన్న భారీ ఎత్తున జేసీబీలు తీసుకొచ్చి కొంతమంది ఆ చెరువుని అలాగే చెరువు గట్టుని తవ్వి వాళ్ళకి చాలా పెద్దగా శ్మశానాన్ని ఏర్పాటు, అన్యమతస్తుల శ్మశానాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాన్ని చేశారు. దాన్ని అడ్డుకోవడానికి వెళ్లిన మేము అయితే వాళ్ళతో మాట్లాడి, ఇది దేవస్థానానికి చెందింది, అలాగే ఇది దేవుడు కుంతి మాధవుడిది కాబట్టి ఇటు మీద ఎటువంటి అన్యమత కార్యక్రమం జరగకూడదంటే ఎవరు అడ్డు వస్తే వాళ్ళని జేసీబీలతో ఎక్కించేస్తామని చెప్పి అక్కడ ఉన్న ఎవరైతే పొక్లెండర్ వాళ్ళు అట్లా మాట్లాడడం జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితి! ఒక పక్కన భగవంతుడి యొక్క భూమిని కబ్జా చేయడమే కాకుండా ఎవరైతే ఆపుతున్నారో వాళ్ళని జేసీబీలతో ఎక్కించేస్తామన్న మాటలు చాలా దారుణం. ఇప్పటికే అన్ని మద్దతులు ఏదైతే వాళ్ళ స్థలాలు ఉన్నాయో లేకపోతే వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయో అక్కడ కట్టుకోవాలి తప్ప హిందువులకు సంబంధించిన భూమిలోకి వచ్చి కడతానంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి విశ్వ హైందవ పరిషత్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అలాగే అది హిందువుల భూమి, ఆల్రెడీ వాళ్ళకి ఏదో శ్మశానం ఉంది, ఆ శ్మశానం నిండిపోయింది. ఇప్పుడు ఇక్కడ హిందువుల యొక్క భూమిలో మొదలు పెట్టారు, కుంతి మాధవస్వామి యొక్క దేవస్థానం భూమిలో. ఇది మొదలెట్టుకుంటా పోతే అక్కడ చెరువు కూడా మిగలదు. ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు చెరువు మిగలదు, ఊర్లు కూడా మిగలవు శ్మశానాలు కట్టుకుంటా పోతే. కాబట్టి దేవస్థానం భూమిని ఎవరైతే అన్యక్రాంతం చేయాలని చూసుకున్నారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే జేసీబీని తీసుకొచ్చి ఎవరైతే అక్కడ పెట్టారో జేసీబీని సీజ్ చేయాలి. ఎవరైతే ఇటువంటి మాటలు జేసీబీ లెక్కించేస్తాం, ఎవరు అడ్డొస్తారో చూసుకుంటాం, ఎవరు వచ్చినా కూడా మిగల్చలేమని చెప్పి ఎవరైతే కావాలని మరి చంపే విధంగా మాట్లాడుతున్నారో వాళ్ళపై తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే మేము కలెక్టర్ గారికి తెలియజేసాం. అలాగే కుంతి మాధవస్వామి ఆలయ ఈవో గారికి తెలియజేసాం, ఎంఆర్ఓ గారికి తెలియజేసాం, ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా తెలియజేసాం. అందరూ కూడా కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేశారు.